Hi hello welcome back to my channel SureshRama vlogs. Video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నాను అయితే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్ చెప్పండి. సో నేను ఫిబ్రవరి 15th అయితే valentine's day celebration చేసుకున్నాను. ఇంట్లో సింపుల్గా నేను ఇలా డెకరేషన్ చేశాను అనమాట. అండ్ మా husband వచ్చే టైం అయింది. సో తనకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను. నేను ఇంట్లో ఏం చేయలేనని అనుకుంటున్నారు, బట్ తెలీదు ఇలా చేశానని. సో వీడియో అయితే చూస్తూ ఉన్నాను, నేను తర్వాత మాట్లాడతాను.
పట్టి
మమ్మీ.
అక్కడే ఉండు. లక్కీ జరుగు. పద.
ఏంటి స్మెల్?
ఏదో మాడగొట్టినట్టున్నాను. డెకరేషన్ చూడు.
బాగుంది పాప.
Thank you. అది నా పొద్దు నుంచి నాగరానికి ట్రై చేస్తున్నాను.
ఇదేనా?
బాగుందా?
ఇదేంటిది ఇది? ఏంటి?
జామ.
సిలిండర్ కనిపిస్తుంది.
నిమిషం ఉంటారా?
సరే సరే, ఇప్పుడే వచ్చినాం.
అయ్యో దాని మీద ఉండదేమో.
మళ్ళీ కేక తెచ్చినాం, మళ్ళీ ఇదే తెచ్చుకున్నాం. తెచ్చా మళ్ళీ ఇదే తెచ్చుకున్నాం.
అయ్యో కేక్ చాకే తీసుకురాలేదు.
సో మా husband అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గిఫ్ట్ ఇస్తానని ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, కానీ ఇలా డెకరేషన్ చేస్తాను, ఇలా కేక్ ఇదంతా చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అండ్ మా husband వేసుకున్న షర్ట్ అయితే నేను ఆల్రెడీ ముందే బయట పెట్టాను అనమాట. వేసేసుకొని నేను వస్తాను, వీడియో తీస్తాను అనేసి. నేను లక్కీ ఇంకా రెడ్ కలర్ ఉంటే వేసుకున్నాము. ఎందుకో తెలియదు నాకు ఈరోజే చాలా అన్ఈజీగా ఉంది. నేను ఈరోజే అన్నీ చేద్దాము అనేసి ముందే అనుకున్నాను, బట్ నేను కరెక్ట్గా స్టార్ట్ చేసే టైంకి అయితే నాకు అన్ఈజీ అనిపించింది. బట్ చేయాలి అనుకొని చేశాను అనమాట. సో ఇక్కడ లక్కీని చూడండి, కేక్ని లిక్ చేస్తూనే ఉంది. దానికి చాలా ఇష్టం అనమాట. అండ్ నేను కేక్ ఇంట్లోనే రెడీ చేశాను, ఎందుకంటే బయట ఏది హైజీన్గా చేయట్లేదు కదా, అందుకే నేను ఇంట్లో చేశాను. 3 టైమ్స్ చేశాను అనమాట. 3 టైమ్స్ బాగా వచ్చింది. లాస్ట్ టైం వైషు ఉన్నప్పుడు అయితే ఇంకా చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ ఈ కేక్ రెసిపీ ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్
బాగున్నది.
అయ్యో ఒక బెలూన్ పలిగిపోయినట్టుంది.
చేయండి, నేను డెఫినెట్గా చేస్తాను. ఎందుకంటే చాలా ఈజీగా అవుతుంది, చాలా ఇంట్లో ఉండే దాంతోనే చేసుకోవచ్చు మనం ఈజీగా. నేను ఇక్కడ జామ అండ్ డైరీ మిల్క్తో డెకరేట్ చేశాను అనమాట.
జరుపట్టి ఆడ నీ పేరుంది, ఒకసారి జరుగు.
ఇది ఎప్పుడు వేసినది?
నీ పేరేదే?
లేదు, నేను మీ ఇద్దరికి ఇస్తున్నాను.
సో కేక్ మీద చూసారు కదా, అది జామ్ అనమాట. జామ్ని అలా
డాడీకి
లక్కీలు.
పెట్టాను అనమాట పైన. సో నేను దాన్ని మెల్ట్ చేసి రాద్దాము, డెకరేట్ చేద్దాం అనుకున్నాను.
నాకు
బట్ అస్సలు హెల్త్ ఇష్యూ వల్ల అసలు ఏం చేయలేకపోయాను. ఏదో అలా సింపుల్గా చేసేసాను.
హ్యాపీ valentine's day పాప.
Happy Valentine's Day.
Daddy అటనే చెప్తారా అబే?
లక్కీకి ఇది పెట్టు, ఇది చాలు.
నేను పెట్టుకుంటా.
ఉండు ఉండు, నేను అలా చెప్తా.
దుబ్బి తినడే.
హ్యాపీ వ్యాలంటైన్స్ డే మమ్మా.
పప్పివా మాకు ముందుగా తెలుస్తుంది.
నాకు డాడీకి పప్పి. లవ్ you. ఇట్లా పెట్టు.
నేను 2 హ్యాండ్స్
ఇప్పుడు నేను డాడీ, నువ్వు పెట్టు.
అంత వస్తూనే లేదు.
ఇంకా వచ్చిన గాడికి చాలు. నువ్వు పెడతావా? సరే, డాడీ గిఫ్ట్ ఇద్దామా? హ్యాపీ వ్యాలంటైన్స్ డే బడ్డీ.
Thank you పట్టి. నేను పట్టి ఫ్లవరా
చాలు, ఫ్లవర్ అంతే. ఇంకోటి హ్యాపీ వ్యాలంటైన్స్ డే బడ్డీ. చెప్పు ఒకసారి, గెస్ చేయి,
అంటే
గెస్ చెయ్యి. ఇక్కడ ఉంది కదా, చెప్పు
గ్లాస్
చెప్పు,
మందు గ్లాసా?
ఓపెన్ చేయి.
నా పిల్ల నాకు మందు గ్లాసు తీసుకొచ్చిందో.
రెండు మన ఇద్దరం కలిసి తాగడానికి. జర్లకి
నేనే.
జరుగు జరుగు జరుగు. ఏ దిశ బాగున్నాయా?
బాగుంది పట్టి. నేనే తెచ్చుకుందాం అనుకున్నా.
ఏమో సడన్గా ఏం స్ట్రైక్ అవ్వలేదు,
డాడీ
వెళ్ళి తెచ్చే ఓపిక లేదు.
ఏంటి?
బ్లింకిట్లో పెట్టేసా.
అవునా డాడీ?
బాగున్నాయా?
బాగుంది.
ఇది.
మమ్మీ ఏం చేస్తున్నావు? ఏ డాడీ, నువ్వేం చేస్తున్నావు జరా?
సో ఇదండి మా valentine's day celebrations అయితే. సో సింపుల్గా అండ్ క్యూట్గా చేసుకున్నాము. అండ్ మా husband అస్సలు గెస్ చేయలేదన్నమాట ఇలా డెకరేట్ చేస్తాను, కేక్ చేస్తాను అని. గిఫ్ట్ ఇస్తానని తెలుసు, ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ ఏదో ఒక రోజు ఇస్తాను, గిఫ్ట్ ఇస్తానని తెలుసు. కానీ ఇలా డెకరేషన్ చేస్తాను అండ్ ఇలా ఒక థీమ్ ఇలా ఉంటుందని అసలు గెస్ చేయలేదు. అండ్ మంచి మంచి పిక్స్ తీసుకున్నాము. అండ్ మా లక్కీ అయితే అసలు మాకు కోఆపరేట్ చేయలేదన్నమాట ఫొటోస్ దగ్గర. ఒకటో రెండో ఫొటోస్ ఉన్నాయి అంతే, మధ్యలో డిస్టర్బ్ చేస్తూనే ఉంది. చాలా అల్లరి చేస్తుంది అనమాట ఈ మధ్య. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తానండి. మీకు కనుక ఈ లాంగ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో చాలా రోజుల తర్వాత అయితే ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ కమింగ్ వీడియో వచ్చేసి హోమ్ టూర్ అనమాట. ఆల్రెడీ చేశాను, ఎడిటింగ్ కూడా అయిపోయింది. బట్ వైఫై కనెక్షన్ లేదు. చాలా I mean ఒక 15-20 మినిట్స్ ఉంటుంది. వైఫై కనెక్షన్ మంచిగా ఉంటేనే మంచిగా అప్లోడ్ అవుతుంది కదా. సో రెగ్యులర్గా అయితే ఇంకా ఇలా 5 to 6 minutes ఉండే డైలీ వ్లాగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే కావాలి, మంచిగా ఎంకరేజ్ చేయండి. దీనికి బోల్డ్ అని లైక్స్, బోల్డ్ అని షేర్స్ అండ్ కామెంట్స్ ఇచ్చేయండి. అంతే, సబ్స్క్రైబర్స్ కూడా కావాలన్నమాట. అండ్ ఇది చిన్న సింపుల్గా డెకరేషన్ చేశాను ఇంట్లోనే. అండ్ లక్కీతో ఒక 2 ఫొటోస్ తీసుకున్నాను, అవే ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. అంతే, బాయ్ బాయ్.